నెల్లూరు జిల్లా కాకివాయి సమీపంలో ఆర్టీసీ బస్సు ఢీకొని ఓ వృద్ధురాలు మృతి చెందింది. విద్యార్థులు, స్థానికులు బస్సు ఎక్కుతున్న సందర్భంగా బస్సుకు ఎదురుగా ఆమె చూసుకోకుండా రావడంతో ప్రమాదం జరిగింది. ఆమె ఆర్టీసీ చక్రాల కింద పడి నలిగిపోయింది. దీంతో అక్కడికక్కడికే వృద్ధురాలు మృతి చెందారు. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చేజర్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది.
సార్ ఎక్కడేనో
అవును, సరే ఆయన రైట్ చెప్పిండు, ఆయనకేమైంది?
ఫ్రంట్లో వచ్చింది అందులో.
ఆ ఫ్రంట్ లో వస్తే ఆయన కనిపిదా కళ్ళు?
మేము ఎక్కింది కావాలనుకున్నాము. మేము ముందు దానికి ఎక్కేసరికి డ్రైవర్ మళ్ళీ ఆయన సిలిండర్ ఆఫ్ చేశాడు. కాబట్టి అప్పుడు ఎట్టపోయింది ముచ్చిందంటే
ఎక్కేటప్పుడే ఎక్కేటప్పుడు
బస్సుకు ముందున్నారా అనుకున్నారా మీరా?
మేము బస్సు ముందే ఉన్నాం సార్, బస్సు ముందే ఉన్నాం.
బస్సు ముందేలే.
మేమిద్దరం ఆడు పోయినాం గేట్ కాడికి ఎక్కడానికి. ఈ ఎట్టపోయింది అంటే వెనక వస్తుంది కానీ వెనక రాలి, ముందు ముందు వచ్చేది సార్.
మీరు బస్సులో ఉన్నారు అప్పుడు?
ఆ బస్సులో లేవు, కిందనే ఉన్నాం.
ఎక్కేదానికి వచ్చారు.
బిల్లు కాకి నుంచి బిల్లు పడి కలవైపోతాం సార్.
వెళ్ళిపోతుంటే ఆ పక్క రైట్ సైడ్ వాళ్ళ కొడుకు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు బండి పోయింది. ఆమె ఆ పక్క నుంచి వచ్చి తగిలి రైట్ సైడ్ బ్యాక్ సైడ్ చక్రం తగిలి పడిపోయింది.
మీరు ఎక్కడైనా ఆపారా?
ఆ జనాలు ఎక్కించుకొని వెళ్ళాము, ఆ దాటిన ఇప్పుడు ఆమె రైట్ సైడ్ చూస్తే బండి వేరే వాళ్ళు చెప్పారు, ఎవరైనా తగిలారన్నారు. అబ్బాయి తిరిగాడు, బండి ఇక్కడి నుంచి ఆడే ఆపి చెక్ చేసుకొని చూస్తే రైట్ సైడ్ ఆ తగ్గి కింద పడింది. రైట్ సైడ్ బ్యాక్ సైడ్ చక్రం తగిలి కింద పడింది.